హాయ్ అండి మీ అందరికీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ పనులు అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సామాను అయితే కడుగుతా ఉన్నాం. మా అక్కాయి నేనైతే. మా అక్కాయి సామాన్లు కడగడానికి చాలా దూరం నుంచి వచ్చింది ఏరోప్లేన్ మీద.
వేషాలు పడగాక అమ్మని చూస్తానికి వచ్చి కడుగుతున్నావు అని చెప్పు.
మా అమ్మని చూడ్డానికని వచ్చి ఇంకెట్టా క్రిస్మస్ పండుగ దగ్గరకు వస్తుందిగా చెల్లి, నువ్వు ఒక్కడే ఒక్కదాన్ని ఎట్లాగ అడుగుతావు అని చెప్పేసి నాకైతే హెల్ప్ చేయడానికి వచ్చింది.
దా
ఈరోజు ఈ సామాను మొత్తం అయితే కడిగి తుడిచి ఇంకా ఆరబెట్టాలి. ఫ్రిడ్జ్ నిండిపోయింది, మెల్ల నిండిపోయింది, ఒక మంచం కూడా నిండిపోయింది అనమాట. మా అమ్మ సామాను అన్నీ ఉన్నాయి. ఇంక త్వర త్వరగా అక్క చెల్లడం అయితే సామాను మొత్తం అయితే కడిగి తుడిచి ఇంకా బూజాయి మొత్తం దులిపేసి నవార్లు దుప్పట్లు మొత్తం ఉతికేసి మా అక్కని మూడో నిద్రకు పంపిస్తాము. వాళ్ళ ఊరు వాళ్ళ ఊరు వెళ్ళిన కాడి నుంచి వాళ్ళ ఇంట్లో పనులు చేసుకున్నాక మా అక్కయ్య వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత నేను కూడా మా ఇంట్లో పనులు పండగ పనులు మొత్తం స్టార్ట్ చేస్తాను. మా అమ్మ అయితే వెనకుండి మిసిమిసులు నవ్వులు నవ్వుతా ఉంది. ఇంకా ఈ పని అంతా చేస్తున్నాం కదా, కూతుర్ని ఇద్దరిని వచ్చేళ్ళతో పంపేదు, పిల్లలకి మాకు అల్లుళ్ళకి అందరికి బట్టలు పెట్టి పంపించిద్ది మా అమ్మ. అదేం కాదండి, మా అమ్మ మా నాన్న మా తమ్ముడు మా మీద ఆశ లేకుండా బాగా బతికితే చాలు మాకు. ఇంక వీడేస్తే ప్లీజ్ లేకుండా సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ అక్క, బాయ్ చెప్పక్క, బాయ్. హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం పూట పన్నెండు మధ్యలో అవుతుంది. మా అక్కయ్య వచ్చింది ఈరోజు అయితే. అమ్మోళ్ళ ఇంట్లో సామాను పండగ పనులు స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. సామాను మొత్తం కడుగుదామని చెప్పి మా అక్కయ్య వచ్చింది. హాయ్ చెప్పక్క. త్వర త్వరగా అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి సామాను మొత్తం తెచ్చేసి పనులు చేసుకున్నాం. సరేనండి, మా ఊరైతే వచ్చాము. ఇది మా పల్లెటూరు గ్రామం. ఎవరు పట్టిన వారు పనులు చేసుకుంటూ ఉంటారు. మేము మాత్రం సరదాగా అక్క జిల్లాలో మాటలు చెప్పుకుంటూ వచ్చాం అనమాట. త్వర త్వర పనులు చేసుకున్నాం మరి. ఓకేనండి, మా అక్క అయితే ఇంక అంట్లు మొత్తం ఇంకా పిల్లల చేత దింపించేసి కడుగుతూ ఉంది. ఇంక ఈలోపు అయితే బావా వైఫై బిగియాలని చెప్పేసి ఇంకా వైఫై వాళ్ళు వచ్చేలేకే ఇంకా జియో వైఫై అంటే బిగించుకున్నాము. అంటే వీడియో అప్లోడింగ్ చేయడానికి చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి బావ చేను నుంచి వచ్చి రాజు ఇటు సంగతి ఇంటికి వచ్చాను, తాళాలు వేసావు కదా ఇంక రామ్మ నీకు అన్నం పెట్టి ఇంకా అన్నం తిన్న కాడి నుంచి వెళ్దు కానీ అని చెప్పేసి లేక బావకు అన్నం పెట్టి నేను కూడా ఒక మధ్యాహ్నం తినచ్చేలేక మా అక్క అంట్లు మొత్తం బయట వేసి ఇంక పిల్లలు తోముతూ ఉంది. నేను కూడా ఇంకా తలా ఒక చేస్తే పని అయిపోద్ది కదా, గబగబ తోమేసి ఇంకా ఆరబెట్టిన తర్వాత రేపు మార్నింగ్ అయితే సర్దుకోవచ్చు.
నువ్వు చెప్పింది వినబోతాను సీగా.
పండగ దగ్గరకు వస్తుంది కదా. అక్క అయిపోయినాయి అక్క,
అయిపోవాలి ఇంకా కావాల
అంట్లో దోమేసుకున్నావా?
ఇంకా ముందుగా ఇంకా అమ్మ బాగలేదు కదా, మా నాయన మొక్కతే తోమిద్దని చెప్పేసి పోయిన సంవత్సరం ఇంతే తోమని ఇప్పుడు ఇంతే తోముతున్నాము. త్వర త్వరగా ఇంకా అంట్లు మొత్తం తోమేసుకొని రేపు మార్నింగ్ వెళ్ళిద్ది మా అక్క. అయ్యి ఆ సామాను మొత్తం సర్దేసిన తర్వాత పరుపులు నవర్లు అయ్యి అంటావా మా నాయనమ్మ నానబెడితే దగ్గరే కదా, నేను చిన్నగా ఉతికేసుకోవచ్చు. ఓకేనా, త్వర త్వరగా మొత్తం తోమేసుకుందాం. ఈ మొత్తం మా అమ్మ సామానమే ఇవన్నీ. ఇంక అసలు తోమి మొత్తం ఆరబెట్టిన తర్వాత మొత్తం మూట కడితే ఏంటంటే పాడు కాకుండా ఉంటాయి. ఓకేనండి, ఇంక అక్క అయితే అంట్లు మొత్తం అయితే బయట వేసేసింది కదా, ఇంకిద్దరం అయితే ఒక పట్టు అయితే పడదాం అనమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా అక్క ఏమో తోముతూ ఉండిద్ది, తోమ పక్కనేస్తే నేనైతే ఇంక ట్రబ్లో వాటర్తో అయితే ఇంక అంట్లు మొత్తం అయితే ఇంక గబగబ కడిగేసి ఇంకొక స్టాండ్లో వేస్తాను. స్టాండ్లో వేస్తే ఏంటంటే ఇంక వాటర్ అనేది ఒడుస్తాయి కదా. మా అక్కయ్య కూతురు ఉంది తనిసి, ఇంకా అమ్మాయి ఏమో ఇంకొక క్లాత్తో తుడిచి ఇంకా గోడల మీద ఫ్రిడ్జ్ వాటి మీద అయితే పెడతా ఉంది. ఒక మంచమే పెట్టేసి ఇంకా ఆరబెడదాం అనుకున్నాము, ఇంకెందుకులే తర్వాత మంచం ఖాళీగా లేదని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేస్తా ఉన్నాం అనమాట. ఇంకా అక్క అయితే ఇంకా చా సంవత్సరానికి ఒకసారి కదండి తోమేది, ఇంకా అది వేరికి అసలుకి అంటు వచ్చినా కానీ ఇంకా అది ఇదిగా అయితే తోముతూ ఉండేవాళ్ళం. ఇంకా అమ్మకు బాగలేదు, నాకు పిల్లలతో కుదరట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కయ్య వచ్చినప్పుడల్లా ఇంక ఈ విధంగా శుభ్రం చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక అప్పటికి ఆ పట్ట అవి మొత్తం ఎందుకు అట్లా పెట్టారంటే ఇంకా చలికాలం కదా, ఇంకా అమ్మ లోనకి పనుకోలేదు, అందుకని చెప్పేసి చలి ఎక్కువ వచ్చినప్పుడల్లా ఇంకా ఆ పట్ట అయితే ఇంకా ఆ విధంగా కట్టేసి అమ్మకైతే దోంతర కడతాము. ఇంకా అప్పటికి అక్కయ్య నేను ఇంకా ఏంది ఇక పండగ షాపింగ్ చేశారా, ఇంట్లో పండగ పనులు అయిపోయినాయి, అరిసెలు చక్రాలు చెక్కలు అన్నీ చేసుకున్నారా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అట్లా కాదమ్మాయి, ఇంకెక్కడనే అమ్మ పని చేసుకొని ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎంతసేపు చేసుకుంటాంలే కాయిదని చెప్పేసి మాట్లాడేసుకుంటూ ఉన్నాము. ఇంకెట్టయితే ఇంకెవరని చెప్పేసుకుంటా ఇంకెంత పని చేసేదో కూడా తెలియట్లేదు అనమాట. త్వర త్వరగా అయితే ఇంక అంట్లు మొత్తం తోమేసిన తర్వాత ఇంక ఇంట్లో బల్లాయి మొత్తం ఇంకా ఊడ్చేసి పైప్తో పెట్టి కడిగేసి సెల్ఫ్లో అవి మొత్తం కూడా కడిగి ఇంకా బట్టలు అవి మొత్తం ఉన్నాయి కదా, రేపు మార్నింగ్ ఉతికి ఇంక కంపోస్ట్లో పెడితే ఏంటంటే ఇంకొకసారి ఆ బట్టలు కూడా సర్దేసినట్టుండిద్ది. ఇంకా పనులు మొత్తం చేస్తున్న తర్వాత నేను మా నాయనమ్మ అయితే ఇంకా పరుపులు దుప్పట్లు నవార్లు ఇంకా అవన్నీ చిన్నగా చేసేసుకుంటూ ఉంటాము. ఓకేనా, ఈ పని మొత్తం చే ఏంటి ఎంతవరకు వచ్చినాయి? మూడు అయిపోక వచ్చినాయా? మా అక్కల కూతురు అయితే చక్కగా ఒకళ్ళే వంటలు కడగటం, ఒకళ్ళే వంటలు బోర్లేయటం అండి. ఇంకా అయితే ఏమి ఇంకా అంట్లు మొత్తం తోమటం తొడవటం మొత్తం అయిపోయినాయి. త్వర త్వరగా ఇంకా అవి కూడా మొత్తం తోమేసి చిన్నవి మొత్తం అయిపోయినాయి, పెద్దవి కూడా తోమేసి బూజు దులిపేసి రేపు ఉదయం ఇంక దుప్పట్లు అవి నానబెట్టేసుకుని ఉతుక్కుంటే సరిపోయిద్ది. సరేనా నాకు గబగబ కానీ మరి నేను మొత్తం తుడిచి ఆరబెడతా.
మొత్తానికైతే ఏమండి ఇంక అంట్లు మొత్తం అయితే తోమేసుకున్నాము. కైగొండి సేపులు మొత్తం అయితే శుభ్రంగా కడిగేసి ఇంక ఈ బట్టలు కూడా ఉతికి ఇంకా మడత పెట్టేసుకోవాలి. కిలోపు సుహాస్ బాబు కూడా లేసాడు. ఇంకా అక్కడ కూడా ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలక్క, ఇంక రేపు మార్నింగ్ సర్దుతాంలే అని చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతా ఉన్నా అనమాట. మా పల్లెటూరు చూడండి నిశ్శబ్దంగా ఉంది.
ఓకేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అక్కయ్య నేనైతే ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తుడిచి ఇంకా ఆరబెట్టేసాము. రేపు మార్నింగ్ అయితే ఇంకా అక్కయ్య నేనైతే ఇంకా సెల్ఫుల్లో సర్ది అంటే పైన బల్లాల్లో సర్దేస్తే మొత్తం సెల్ఫులు అక్కయ్య బల్లాలు పైపు పెట్టి కడుగుతానంది. సెల్ఫుల్లో బట్టలు మొత్తం మడతేసి ఇంకా సెల్ఫులు బట్టలోటికి నీట్గా సర్దేసి ఇంకా అంట్లు కూడా పైన బే బేర్ చేస్తే సరిపోయిద్ది. పోర్పులు నవర్లు అవి అంటారా, నేను మా నాయనమ్మ చేసుకోవచ్చు. రేపు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అక్కయ్య ఊరు వెళ్ళిద్ది. ఓకేనా, ఇంక ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంకా మా పనులు అయితే క్రిస్మస్ పనులు స్టార్టింగ్ అయిపోయినాయి. రేపు కానీ ఎల్లుండి కానీ ఖాళీగా ఉంటే ఇంక ఇక్కడ ఇంట్లో అంట్లు కూడా నేను ఒక్కదాన్ని
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంక అంట్లు మొత్తం తోమేసి వచ్చిన కాడి నుంచి అయితే నీళ్ళు అయిపోయిన పెట్టేసి ఇంక ముగ్గురు పిల్లలకి స్నానం చేపించేసి, బావ పని నుంచి వచ్చాడు కదా, బావకు కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. బావ కూడా ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా అన్నం అయితే వండేసాను. కర్రీ వచ్చేసి ఇంకా చింతకాయ వెండిమిరపకాయల పచ్చడి అనమాట. చింతకాయ వెండిమిరపకాయల పచ్చడి అంటే మా బావ చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. ఇంకా చాలా ఇష్టం కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా వెండి మిరపకాయలు చింతకాయ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంక అందుకని చేస్తూ ఉన్నాను. వాటిలో కావాల్సినవి మొత్తం వచ్చేసి వెండి మిరపకాయలు, చిన్నులపాయ, జీలకర్ర ఇంకా ఇవి మొత్తం వేసుకొని ఇంకా చింతకాయ పచ్చడి వేసుకొని మొత్తం దంచేసుకుంటే వేడివేడి అన్నంలోకి చాలా బాగుండిద్ది పచ్చడి అయితే. ఇంకా అప్పటికప్పుడుకి నోరు ఏదన్నా చేదుగా ఉన్నా కానీ తినాలనిపిస్తే ఇంక ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. ఇంకెట్లా ఉంది ఏందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా రేపటి నుంచి అయితే మా ఇంట్లో పండుగ పనులు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో
చేసుకోవాలి.